హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు సహస్ర.
ఇప్పుడు తెలంగాణలో ఇంతకు ముందు kcr గారి పాలన బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా?
ఇద్దరు ఇద్దరే, దొందు దొందే. ఆయన పాలన ఆయన అంతలో ఆయన చేసుకుంటే, ఈయన పాలన ఈయనంతలో ఈయన చేసుకుంటున్నాడు. ఈయన ఏంటంటే సైలెంట్గా చేసుకుంటున్నాడు. ఆయన పాలనలో కబ్జాలు, భూముల కబ్జాలు, ల్యాండ్ల కబ్జాలు, ప్రాపర్టీల కబ్జాలు ఏవేవో జరిగిపోయినాయి. ఈయన పాలనలో ఈయన ఏంటంటే హైడ్రాన్ పట్టుకొచ్చి పేదవాడని కూడా లేకుండా, గొప్పవాడిని కొట్టు పేదవాడికి పెట్టు అనే సామెతను కూడా లేకుండా ఈయన హైడ్రాన్ పట్టుకొచ్చి ఈయన పాలన ఈయన చేస్తున్నారు. అది ఫామ్ హౌస్ పాలన అయితే ఇది ప్రజాపాలన అయింది.
అదే కదా.
ప్రజాపాలన అనే మాటలో ఒక వైబ్రేషన్ ఉంది, ఒక అమ్మలాంటి కమ్మదనం ఉంది. ఆ పాలన, ప్రజాపాలన అనే మాటలోనే ఒక అమ్మలాంటి సొంత ఇంటి కమ్మదనం ఉంది. కానీ ఆ కమ్మదనం రాష్ట్రంలో కనిపించట్లేదు ప్రస్తుతానికి. చాలా అంటే చాలా సైలెంట్గా, ఒకప్పుడు ఉన్నటువంటి గర్జన, ఒకప్పుడు ఉన్నటువంటి అటువంటి జూలిదిలింపులు ఇవేమీ లేవు ఇప్పుడున్న ప్రజెంట్లీ ముఖ్యమంత్రి గారి దగ్గర. ఒక స్ట్రీట్ బాయ్గా, ఒక స్ట్రీట్ లీడర్గా ఉన్నప్పుడే బాగుంది అతని పాలన, బాగా అన్యాయం చేశారు. ఆ తర్వాత ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బాగుంది, ఒక గర్జించారు. ఒక ఎంపీగా ఉన్నప్పుడు బాగుంది, ఒక జూలు ఇదిలించారు, సింహం జూలు ఎలా ఇదిలించిద్దో అలా ఇదిలించారు, సవాళ్ళు విసిరారు, అవి చేస్తాం ఈ చేస్తాం, నేను ఎలా వస్తావో చూస్తామని అరిసిన అరుపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే.
కానీ మరి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత పాలన అయితే చల్లగా చప్పగా ఉంది.
ఓకే.
మరి ప్రస్తుతానికి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాయాత్ర చేస్తే అప్పుడు పాలన అనేది కరెక్ట్ ఉంటుంది. కానీ అంతవరకు ఎటువంటి గ్యారంటీ ఇవ్వలేం ప్రస్తుతానికి. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో
ఇప్పటి వరకు ఆయన చేస్తానని ఏమన్నా చేస్తారంటారా?
ఏం చేశారు? ఫ్రీ బస్ ఒకటి నడుస్తుంది, తర్వాత ఇక గ్యాస్ లేదు, ఇక రైతు భరోసా ఏమో నాకు తెలియదు, నేను రైతును కాను కనుక.
ఓకే.
ఇక 2500 రూపాయలు ఎటుపోయినాయో తెలియదు. ఇక ఇందిరమ్మ గృహ కల్పాలకి ఇంటింటి సర్వే చేస్తున్నారు. మరి ఇక భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఇంత డబ్బు ఇస్తామని, ఇల్లు కట్టుకోవడానికి ఇన్ని డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి అది ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఇలా ఈ పెట్టిన 6 పథకాలలో కూడా ఈ పథకాలు మరి ఈ రకంగా అయితే ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే.
చూడాలి ఇక ఎక్కడి వరకు వస్తుందో ఏందో అనేది కూడా ప్రస్తుతానికి చూడాలి. పాలన అయితే మాత్రం ఉంది అంటే ఉంది అంతే. సీఎం గారు ఉన్నారా? ఉన్నారు. ఒక ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారా? ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేంటి, తర్వాత సీతక్క ఏంటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారేంటి, డిప్యూటీ సీఎం గారేంటి, భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ ఉన్నారా అంటే ఉన్నారు. అలా ఉన్నారు అంతేగాని వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కష్టాలు, ప్రజల బాధలు, ప్రజలకి ఉన్నటువంటి సమస్యలు తీర్చగలిగే నాయకుడు అనేవాడు ఇంతవరకు ఎవరు రాలేదు, ఎవరు రాలేదు. ప్రజల్లోకి వెళితే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నా, నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నా, నువ్వు ఒక మంత్రిగా ఉన్నా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నా, ఒక వార్డు కౌన్సిలర్గా ఉన్నా, ఒక కమిషనర్గా ఉన్నా, ఒక కలెక్టర్గా ఉన్నా, లేకపోతే పోలీస్ కమిషనర్గా ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలని అడిగి తెలుసుకున్నవాడే నాయకుడు. ప్రజల నాయకుడు ప్రజలకి దేవుడు అవుతాడు. అంతేగాని వీళ్ళు అసెంబ్లీలలో అధ్యక్ష అని అరిసి ఏసీ కార్లలో కూర్చొని సెక్రటరేట్లలో కూర్చుంటే అది ప్రజల నాయకుడు కాడు. ఇకనైనా ప్రజల్లోకి వెళ్ళండి, గల్లీ గల్లీ ఇల్లు అడగండి. ఫస్ట్ వార్డు కౌన్సిలర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కమిషనర్ వస్తాడు, మున్సిపల్ కమిషనర్. ఆ పైన ఎవరో ఆయన వస్తాడు, పోలీస్ కమిషనర్ వస్తాడు, వీళ్ళిద్దరి పైన కలెక్టర్ వస్తాడు, వీళ్ళిద్దరి పైన ఎమ్మెల్యే వస్తాడు, వాళ్ళ పైన ఎంపీ వస్తాడు, ఆ పైన సీఎం వస్తాడు. కింద స్థాయి దగ్గర నుంచి ప్రజల్లో వెళ్ళి ప్రజాయాత్ర చేస్తే ప్రజలకు సరైన న్యాయం జరుగుతుంది. కానీ ఈ వస్తున్న బడ్జెట్లని, ఈ వస్తున్నటువంటి రాబడులని వీళ్ళకి వీళ్ళే దోచేసుకొని వీళ్ళకి వీళ్ళే తింటుంటే అది సీఎం గారి వరకు తెలియదు, ఆ కింద ఉన్న ఎంపీకి తెలియదు, ఆ కింద ఉన్న ఎమ్మెల్యేకి తెలియదు. వీళ్ళకి ఎవరు ఎక్కడ దోచేసుకుంటున్నారు, ఎవరేమి ఎంత బ్యాంకుల్లో దాచుకుంటున్నారు అనేది ప్రజలకు తెలుస్తుంది, కానీ నాయకులకు తెలుస్తుందో లేదో తెలియట్లేదు. నాయకుడు అంటే ఎవరు? ప్రజల కష్టం తెలుసుకున్నవాడే ప్రజానాయకుడు, ప్రజల బాధ విన్నవాడే ప్రజానాయకుడు. అవేవో సినిమాల్లో చేస్తున్నారంటే కాదు, సినిమా సినిమానే, రాజకీయం రాజకీయమే. సినిమాకి రాజకీయానికి చాలా దగ్గర లింక్ ఉంది. కానీ ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధలు తెలుసుకుంటే ప్రజానాయకుడు అవుతాడు.
ఫ్రీ బస్ పథకం పెట్టారు కదా మేడం, దాని గురించి అంటే ఎక్కడానికి ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, టికెట్స్ ఇవ్వక ఇచ్చి, పైగా బస్సుల కింద పడి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆడవాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది చాలా పడిన వాళ్ళు ఉన్నారు ఫ్రీ బస్ వల్ల. వీళ్ళకి ఆదనంలే.
లేదు లేదమ్మా, అదంతా ఉట్టి మాట. ఈ ఫ్రీ బస్ బిఫోర్ కూడా ఆడవాళ్ళు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అంత ముందులా ఫ్రీ బస్ బిఫోర్ ఒక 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 10 ఏళ్ల క్రితం కుమ్ము కుమ్ముగా కొట్టుకునేవాళ్ళు ఆడోళ్ళు. మెడల్లో చైన్లే తెగిపోయాయా, చీరలే చినిగిపోయాయా, జాకెట్లే చినిగిపోయాయా, డ్రెస్లే చినిగిపోయాయా, చాలా ఆగమాగం అయ్యేవాళ్ళు. అప్పుడు ప్రతి బస్సులో సీసీ ఫుటేజ్ ఉండేది కాదు. దాని మీద ఏంటంటే ఇవన్నీ బయటకు వచ్చేవి కావు. ఇప్పుడు ప్రతి బస్సులో సీసీ ఫుటేజ్ పెడుతున్నారు, దాని మీద ఏంటంటే ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఈ ఫ్రీ బస్సు వచ్చినంత మాత్రానే కొట్టుకున్నారన్నమాట అదంతా ఉట్టి మాట. ఫ్రీ బస్ వచ్చింది కదా అని టీ తాగడానికి చార్మినార్కో, లేదంటే ఖమ్మం నుంచి హైదరాబాదో, సత్తుపల్లిలో, పాల్వంచ నుంచి సత్తుపల్లిలో, కొత్తగూడెం నుంచో, లేదంటే భద్రాచలం నుంచో, మిగతా జిల్లాల నుంచి హైదరాబాద్ ఎవడు రాడు. వస్తే ఇంట్లో మొగుడు ఊరుకోడు, మొగుడు ఊరుకుంటే పిల్లలు ఊరుకోరు. 6 గంటల జర్నీ, 6 గంటల జర్నీ చేసుకుంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి హైదరాబాద్లో వచ్చి చార్మినార్లో వచ్చి టీ తాగుతారా, చాయ్ తాగుతారా? అవన్నీ ఫేక్ మాటలు. అవసరం ఉంటేనే ఎక్కుతున్నారు మహిళలు, అనవసరానికి ఎవరు ఎక్కట్లేదు. ఫ్రీ బస్ పెట్టిన కొత్తల్లో ఏదో ఉచ్చులకి ఎక్కారు, కాదని నేను చెప్పను. 1-2 నెలలు తిరిగారు, ఇంకా తర్వాత నుంచి ఎవడు తిరగట్లా, ఎవరి పనులలో వాళ్ళు నిమగ్నం అవుతున్నారు. పొద్దున్నే లేగిస్తే ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా అని తిరిగే పని తప్పితే ఇళ్లలో మొగుళ్ళు పిల్లలు వీళ్ళకేం చదువులు సంజలు, మొగుళ్ళకి బాక్సులు గీసులు ఎవరు కట్టరా? కట్టకుండా తిరిగితే మొగుడు ఊరుకుంటాడా? ఈపి చీరేస్తాడు. నేను పోయి బయటికి పోయి నేను రూపాయి తీసుకొస్తాను, నువ్వు ఫ్రీ బస్సులు అంటూ తిరుగుతావు అని ఈపి పట్టుకుని చీరేస్తాడు ఇంటికి ఆడదానికి. అవన్నీ ఉట్టి మాటలే, కానీ అవన్నీ కావు. బస్సు బిఫోరే ఉన్నాయి ఆ గొడవలు తగాదాలు అన్ని సీట్ల గురించే కానీ దేని గురించైనా కానీ ఫ్రీ బస్సు బిఫోరే ఉంది, అదేం లేదు. ఫ్రీ బస్సు పెట్టింది కూడా ఏహో 10 పైసలు 5 పైసలు ఊరట అంతే, కానీ మామూలుగా అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి, ప్రయోజనం అయితే ఏమీ లేదు. చూద్దాం మరి. ఇప్పుడు ప్రస్తుతానికి సంవత్సరమే గడుస్తుంది, ఈ సంవత్సరంలో కూడా ఇలాగే ఉంది పాలన. మరి మిగతా 4 ఏళ్ళు ఇలాగే ఉంటుందా, లేకపోతే ప్రజలైతే వ్యతిరేకత అయితే స్టార్ట్ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి మీద పక్కా స్టార్ట్ అయింది వ్యతిరేకత ప్రజల్లోని. ఎంత ఎన్నుకొని ఎంత ఆలోచించి ఆచితూచి ఓటు వేసి గెలిపించుకున్నారో అదే ప్రజలు వ్యతిరేకత స్టార్ట్ అయ్యి జిల్లాల్లో నుంచి హైదరాబాద్ సిటీలో గల్లీ వరకు కూడాను ఎత్తిపోస్తున్నారు, ఒక రేంజ్లో దుమ్మెత్తిపోస్తున్నారు. మరి ఆ విషయాలు మరి రేవంత్ రెడ్డి గారి వరకు వెళతాయో లేదో తెలియదు, కానీ వెళ్ళి ఆయన తెలుసుకొని ఇకనైనా ప్రజాపాలనలో ప్రజాయాత్ర చేస్తే నెక్స్ట్ సీఎంగా కూడా రేవంత్ రెడ్డి గారే వస్తారు.
హాయ్ అండి, మీ పేరు?
నా పేరు రాజమ్మ, నూకరాజు నా పేరు.
గత ఈ తెలంగాణలో గత kcr గారి పాలన బాగుందా, రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా?
దానికి దీనికి ఎలా కంపేర్ చేస్తాం? ఆయన కేంద్రానికి అనుకూలంగా ఉండి గ్రాంట్లు తెచ్చుకుని ఇక్కడ ఉన్నటువంటి ఫండింగ్తో గ్రాండ్గా అభివృద్ధి చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి అగెనిస్ట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అనుకూలంగా కూడా ఉండలేదు నాకు తెలిసి. కేంద్రంతో అనుకూలంగా ఉండలేదు. ఫస్ట్ గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేశారు? మా పెద్దన్న అని చెప్పి సంబోధించారు. ఇప్పుడు ఏంటి, ఈ బడ్జెట్లో డబ్బులు రాలేదు, బడ్జెట్లో ఏది కేటాయించలేదు. కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. పెద్దన్నలా భావించినప్పుడు పెద్దన్నలాగే ఉండాలి. ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చేటటువంటి పథకాలు నీ పేరు పెట్టుకుంటే ఎట్లా? పేరు పెట్టుకుంటే ఎవడెత్తాడు? ఇవ్వలేదని తర్వాత ఏడడం ఎందుకు? నువ్వు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడానికి అనుకూలంగా పనిచేయి. వాళ్ళు గ్రాంట్లు ఏమన్నా ఉంటే వాళ్ళ పేరు పెట్టు, నీ గ్రాంట్ ఉంటే మీ పేరు పెట్టుకోండి. మధ్యలో వాళ్ళని ఎదిరిస్తూ ఉంటే, మధ్యలో వాళ్ళని పెట్టకుండా ఉంటే గ్రాంట్లు ఎలా ఇస్తారు? ఫండింగ్ ఎలా ఇస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. ఇవ్వకపోతే ఏమైంది? డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఇప్పుడు కేంద్ర అదే బడ్జెట్లో కేటాయించలేదు నిధులు అంటున్నారు. నువ్వు అనుకూలంగా ఉంటే వస్తాయి. డైరెక్ట్గా చెప్పాడు కదా ఎవరు, బండి సంజయ్ గారు, మేమిచ్చే పథకాలకి మా పేరే, మా బీజేపీ పేరే రావాలి, లేకపోతే మేము పథకాలు ఇవ్వం అని చెప్పేశారు కదా. అలాంటప్పుడు kcrతో పోటీ పడకూడదు, ఎందుకంటే ఆయన అనుకూలంగా ఉన్నాడు, తెచ్చుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చేటటువంటి పథకాలు ఏంటి? రుణమాఫీ, రైతులకేమో 12,000 రూపాయలు, రైతు కూలీకి 12,000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు కూలీకి, 12,000 రూపాయలేమో ఎకరాకి 12,000 రూపాయలు రైతుకి సంవత్సరానికి ఇస్తానని ప్రకటించారు. అవన్నీ చేస్తే kcr కంటే కూడా ఇతను కొంచెం పథకాలు ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది. అవి ఆచరణలోకి రావాలి కదా. ఆచరణలోకి రాకుండా ఇప్పుడు kcr ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం కంపారిజన్ చేసుకోలేము. ఇది వాస్తవం.
ఈ ఫ్రీ బస్ పథకం పెట్టారు కదండి, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే దాంట్లో ఎక్కడం వల్ల ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, కొంతమంది బస్సుల కింద పడి ప్రాణాలు కూడా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు?
అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇప్పుడు ఆడపిల్లలు అంటేనే ఆర్థికంగా వెనకబడి ఉంటారు. ఆర్థికంగా ఎలా వెనకబడి ఉంటారంటే తండ్రి ఏదో కొద్ది రూపాయి కొద్ది డబ్బులు ఇస్తాడు, ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవాలన్నా ఫ్రీ బస్ పెట్టడం మంచిదే. కాకపోతే హాస్యాస్పదంగానే ఉంది. ఎందుకు కొట్టుకున్నారో నాకు అర్థం కాదు. కానీ కొట్టుకోవడం అంటే ఇప్పుడు బస్సు నిండిపోయిన తర్వాత ఇక వాళ్ళ కంట్రోల్లో ఉండాలి ఆడవాళ్ళు. వాళ్ళకి వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. లేకుంటే ఎలా కొట్టుకుంటే దీనివల్ల అరాచకాలు జరిగితే అన్యాయం జరుగుతుందని ఏం చేస్తారు? పథకం తీస్తారనుకో, తర్వాత బోరు నేడాల్సి వస్తుంది.
ఇప్పుడు అందరికీ పెడితే బెటర్ అంట, ఓన్లీ ఈ కేటగిరీ వాళ్ళకే పెట్టాలి ఫ్రీ బస్ అని ఏమన్నా చెప్పగలరా?
కొంచెం మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి కదండి, చిన్న ఉద్యోగులు, చిరుద్యోగులకి వీళ్ళకి పెట్టాలి. IT company వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగులు తీసేయాలి. ఈ రెండు చేస్తే చాలు.